దేవుని నామానికి వందనాలు. చిన్న పాట, నేను సొంతంగా రాసి పాడిన పాట ఇది. ఏసయ్యా ఏసయ్యా నా ఏసయ్యా, ఏసయ్యా ఏసయ్యా నా మంచి ఏసయ్యా, ఏసయ్యా ఏసయ్యా నా ఏసయ్యా, ఏసయ్యా ఏసయ్యా నా మంచి ఏసయ్యా. నీ తోడు లేకుంటే క్షణమైనా బ్రతకలేనయ్యా, నీ తోడు లేకుంటే క్షణమైనా బ్రతకలేనయ్యా. నాకు తోడువైనావు, నాకు నీడవైనావు, నా మంచి యేసయ్యా. నాకు తోడువైనావు, నాకు నీడవైనావు, నా మంచి యేసయ్యా. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా మంచి యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా మంచి యేసయ్యా. హల్లెలూయా. దేవుని నామానికి వందనాలు. ఈ పాట మొత్తం కావాలి అనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి. ఇది మొత్తం కూడా నేను సొంతంగా రాసి పాడిన పాట. నా గొంతును మాత్రం చూడొద్దు, నేను దేవుంది, ఇది దేవుడు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి నేను రాసి పాడిన పాట ఇది.